అయితే శనివారానికి అధిపతి వెంకటేశ్వర స్వామి, దేవుళ్ళలో గ్రహాలలో శని భగవానుడు అనమాట, వైకుంఠ దేవుడు.
కలియుగ వైకుంఠం.
అయితే వీళ్ళకేంటంటే శని భగవానుడు నిజంగా అందరూ మీరన్నట్టు భయపడే అవసరం లేదు. ఎవరు భయపడతారంటే ఎవరు తప్పు చేస్తారో వాళ్ళ పాలిట ఆయన క్రూరంగా కనిపిస్తాడు, భయంకరంగా కనిపిస్తాడు.
అవును.
ఎవరైతే మంచిగా ఉంటారో, అంటే ఒక నిబద్ధతతోనూ నియమంతోనూ తన కింది స్థాయి వాళ్ళని గౌరవిస్తూ ఉంటారో వాళ్ళకి అందమైన కృష్ణుడిలా కనబడతాడంట. అంత అందగాడు శని భగవానుడు. అయితే వీళ్ళలో కష్టపడే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కష్టంతోనే సాధించాలి, ఎదుటి వాళ్ళ మీద పడి తినకూడదు, మనంతట మనమే సంపాదించుకోవాలి, మనం 10 మందికి పెట్టాలి అన్న నేచర్ కలిగి ఉంటారు.
ఓకే.
తర్వాత శాంతి, సహనము, ఓర్పు వీళ్ళ లక్షణాలు.
బా.
ఎంత ఓర్పు ఉంటుందంటే అంత ఓర్పు ఉంటుంది. సహనము, ఎవరు ఎన్ని తిట్టినా ఒకేసారి మూకుముడి దాడి చేసినా శాంతం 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 అన్నట్టు ఉంటారనమాట.
ఓకే.
చాలా మంచి లక్షణాలు. ఆ శని భగవానుడు మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఇస్తాడనమాట.
ఓకే.
అయితే ఈ వీళ్ళని కాచుకునేది కూడా ఆయనే. ఎంత మంచిగా చేస్తాడో అంత కాచుకుంటాడు కూడా ఆ స్వామి. అయితే ఇంకొకటి ఏంటి, వీళ్ళ పడే కష్టాన్ని, వీళ్ళ మంచితనానికి కష్టాన్ని దూదిలాగా చేస్తాడట. ఎంత పెద్ద కష్టాన్నైనా సరే అది కష్టమా, నేనే పడ్డానా అన్నట్టుగా ఈయన ఎక్కువ శాతము భరించుకుని తన భక్తుల్ని కాపాడుకుంటూ ఉంటాడు.
ఓకే.
అది ఆ శని భగవానుడి యొక్క లక్షణం అన్నమాట. అందరూ అది చూడటం లేదు, ఆయన తాలూకా కష్టాన్నే చూస్తున్నారు. అయితే వీళ్ళల్లో లోతైన ఆలోచనలు ఉంటాయి. ఒక ఆలోచన చేశారంటే పర్ఫెక్ట్ అనమాట. ఎవ్వరు ఇది తప్పు అనలేనటువంటి మంచి ఆలోచనలు చేస్తారు. ఎవరికైనా ఇంట్లో కానీ లేదంటే పనిచేసే దగ్గర కానీ వీళ్ళని కనుక సలహా అడిగినా ఆలోచన అడిగినా 100కి 1000% పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత బాధ్యత, క్రమశిక్షణ, పంక్చువాలిటీ, ధర్మ నిబద్ధత. వీళ్ళకి కొన్ని కోట్ల బస్తాల రూపాయలు వాళ్ళ ముందు పడేసి మీరు సంవత్సరం తర్వాత తిరిగి వచ్చినా సరే అందులో ఒక్క రూపాయి కూడా కాగితం కూడా మడగదు. ఎందుకు అంటే వాళ్ళు ఆ డబ్బుని దాచమని చెప్పారు కాబట్టి, వాడుకోమని చెప్పలేదు. ఒకవేళ వాడుకోమని చెప్పినా అది ఎంతవరకు వీళ్ళు తీసుకోవాలో అంతవరకే తీసుకుంటారు. మళ్ళీ లెక్క పెడితే అంతే ఉంటుందన్నమాట. అంత నిబద్ధతగా ఉంటారు. తనది కాని దానికి వెళ్ళరు వీళ్ళు.
ఓకే.